హాయ్ ఫ్రెండ్స్, నేను gulabjamun చేశానండి. సో చూపిస్తున్నాను. ఇంకా చాలా గులాబ్ జామున్స్ చేశాను, తినేసామన్నమాట. ఈ gulabjamun చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో నేను ఏ విధంగా కుక్ చేశానో మీకు చూపిస్తాను. gulabjamun పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో మనకి ఎలా తెలుస్తుంది అంటే అది కూడా మీకు చెప్తాను. సో ఇది gulabjamun కదండి, ఇది లోపల కూడా ఈవెన్గా కుక్ అవ్వాలన్నమాట. చాలామందికి లోపల ఈవెన్గా కుక్ అవ్వదండి. ఎందుకు కుక్ అవ్వదో నేను మీకు చెప్తాను. సో నాది ఈవెన్గా కుక్ అయిందో లేదో మీకు ప్రూఫ్ చూపిస్తున్నాను చూడండి. నాది ఈవెన్గా కుక్ అయింది, లోపల కూడా, లోపల బయట రెండు ఈవెన్గా కుక్ అయినాయి, అర్థమవుతుందా? సో నోట్లోంచి వాటర్ వచ్చేస్తున్నాయి. సో ఈవెన్గా కుక్ అవ్వాలంటే ఏం చేయాలంటేనండి, మీకు వీడియో చూపిస్తాను.
ఏమండి, gulabjamun లోపల వెలుపల చక్కగా ఉడకాలంటే ముందు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేయగానే మీరు gulabjamun ఉండలను వేసేయండి. అర్థమవుతుందండి? ఈ గులాబ్ జామున్స్ని వేసేయాలన్నమాట. అర్థమవుతుందా? సో ఇంకా ఆయిల్ వేడెక్కి వరకు ఆగడం అవన్నీ చేయవసరం లేదు. ఇలా ఆయిల్ వేయగానే ఈ గులాబ్ జామున్స్ని వేసేయాలన్నమాట. సో ఈ కలర్లోకి వచ్చే వరకు మనం వేపుకోవాలండి. చూసారా, ఎక్కడ విరగలేదండి, ఎక్కడ విరగకుండా చక్కగా వచ్చినాయి.
సో మనం టేస్ట్ చేసి చూద్దామండి. చాలా బాగుందండి. చూసారా, ఈ విధంగా షేప్ ఉండాలి. ఈ విధంగా షేప్ ఉంటేనే gulabjamun బాగుంటుంది. ఈ విధంగా షేప్ ఎలా వచ్చినాయి అన్నీ చెప్తానండి మీకు. చాలా బాగుందండి. చూసారండి, లోపల కూడా బాగా కుక్ అయింది, అసలు వైటే లేదు. చూసారా, లోపల సరిగ్గా కుక్ అవ్వకపోతే వైట్ వైట్గా పచ్చి పచ్చిగా ఉంటుందండి. చూసారా, అసలు పచ్చి పచ్చిగానే లేదు మాట. చూసారు కదండి, అసలు పచ్చి పచ్చిగానే లేదు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. బాయ్ అండి, ఉంటాను.